తెలంగాణ అసెంబ్లీలో నిన్న రచ్చరచ్చ అయింది. ఏం జరిగిందంటే, సీఎం రేవంత్ రెడ్డి సబిత ఇంద్రారెడ్డి మీద అంటే కోపంతో ఆవేశంతో ఆడవాళ్ళు మీ ఎంట ఉంటే మీరు వెనకబడిపోతారని కేటీఆర్కు సూచించినట్టు మాట్లాడిండు. ఆ మాటకు తీవ్ర దిగ్భ్రాంతికి గురైనటువంటి సబిత ఇంద్రారెడ్డి అండ్ ఆమెకు సంబంధించిన సునీత లక్ష్మారెడ్డి ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అయినట్టు, ఆడోళ్ళంటే సీఎం రేవంత్ రెడ్డికి విలువ లేదు, రేవంత్ రెడ్డికి స్త్రీల పట్ల గౌరవం లేదని రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడ్డాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు. తదనంతరము మళ్ళీ తన మాటను తనే సర్దిద్దుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ మీద విమర్శిస్తూ, కేటీఆర్ను సొంత చెల్లెను జైల్లో ఉంచితే కూడా కేటీఆర్ను ఇంకా కొన్ని రోజులైనా సరే జైల్లో ఉంచు కానీ నన్ను మాత్రం ఎవరు పట్టుకోవద్దు అని మాట్లాడిండు జైలుకి వెళ్ళి అని చెప్పి కేటీఆర్ మీద మళ్ళీ విమర్శ చేయడం జరిగింది. కేటీఆర్ను విమర్శించిండు కేవలం రాజకీయ లబ్ధి కోసం. ప్రజలలో ఎక్కడ అంటే స్త్రీలలో కానీ సామాన్య ప్రజలలో కానీ ఎక్కడ విలువ పోతుందో, ఎక్కడ గౌరవం పోతుందో అనే తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాటు మాటల వల్ల సీఎం రేవంత్ రెడ్డి అబాస్పాలవుతున్నాడు ప్రతి చోట. అసెంబ్లీలో అనేక విషయాలు మాట్లాడుతున్నప్పుడే కానీ, రాష్ట్రానికి సంబంధించిన భవిష్యత్తు ప్రణాళికలు రచించే కార్యక్రమంలో కానీ, ప్రత్యర్థి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పైన విమర్శలు చేసే ప్రయత్నంలో భాగంగా కానీ అనేక విధాలుగా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ ఉన్నాయని మనకు అర్థమవుతుంది. ఆయన మాటలలో ప్రతి మాటలో కూడా తొందరపాటు తొందరపాటు అనేది ఎట్లా కనపడుతుందంటే, ఒకరోజు ఈరోజు ఆడవాళ్ళను మెచ్చుకోవడం, తన వెంటున్న ఆడవాళ్ళను మెచ్చుకోవడం, తనకు ఆపోజిట్ ఉన్న వాళ్ళను దూషించడం, ఈ రెండిటికంటే ఆ సమస్యను ఆడవాళ్ళ వైపు మళ్లించకుండా ఆయన ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి సంబంధించినటువంటిది ఎస్టాబ్లిష్ చేస్తా అని చెప్తున్నాడో పంజాగూడ మీర్ఖాన్పేట వద్ద, అది డెవలప్ ఎట్లా చేస్తాము, దాంట్లో ఎన్ని కోర్సులు వస్తాయి, దానికి సంబంధించిన సబ్జెక్ట్ చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ సబ్జెక్ట్ను డీవియేషన్ చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన సభను ఆయనను పక్కదారి పట్టిస్తే వెంటనే ఆ దారిలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే రిమోట్ కంట్రోల్ లాగా రిమోట్ బటన్ నొక్కగానే బీఆర్ఎస్ అనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు బటన్ నొక్కితే రేవంత్ రెడ్డి ఛానల్ మారినట్టుగా ఆయన మాట తీరును పనితీరును వెంటనే మార్చుకుంటున్నాడు. మళ్ళా తర్వాత తను సొంతంగా ఏదైతే చెప్పాలనుకున్నాడో స్కిల్ డెవలప్మెంట్ గురించి, ఆ తర్వాత పదహారు కోర్సులు పెడుతున్నాము, ఈరోజు నిన్న సాయంత్రము లేస్టోన్ లే ఫౌండేషన్ వేస్తున్నామని చెప్పడం జరిగింది. అంటే పునాది భూమి పూజ చేస్తారని చెప్పారు. నిన్న భూమి పూజ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా గవర్నర్తో మాట్లాడడం జరిగింది. ఇలా ఎన్ని పనులు చేసినా కానీ సీఎం రేవంత్ రెడ్డి మంచి చేసే ప్రయత్నంలో భాగంగా చాలా అవకతవకలు పడుతున్నాడు, చాలా ఇబ్బందులు పడుతున్నాడు అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సీఎంకు కావాల్సింది సమన్వయము. సమన్వయం లేకపోతే తన పార్టీలోనే తన ఎంట ఉన్న రాజకీయ నాయకులే గోతి తీయడానికి రెడీగా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇలా ఏడెనిమిది మంది రాజకీయ నాయకులు ఆయన ఎంట ఉండే ఆయన గోతి తీసే ఆలోచనలో ఉన్నారు. ఇది ఇవన్నీ విషయాలను పరిగణలోకి తీసుకొని తను మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే రాష్ట్రానికి, ముఖ్యమంత్రి పదవికి రెండిటికి గౌరవంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం.